అల్లాహ్ ఒక సేవకుడి నుండి ఎలాంటి ప్రవర్తనను ఇష్టపడతాడు? హజ్రత్ మూసా అలైహిస్సలాం అల్లాహ్ సుబ్హానవతాలను ఒక సేవకుడి నుండి మీకు ఎలాంటి ప్రవర్తన నచ్చుతుందని అడిగారు. అది మిమ్మల్ని సేవకుడిని ప్రేమించేలా చేస్తుంది. అల్లాహ్ సుబ్హానవతాల ఇలా అన్నారు: ఓ మూసా, ఒక తల్లి 3 ఏళ్ల పిల్లవాడిని తప్పు చేసిన తర్వాత చెవి పట్టుకుని ఇంటి నుండి బయటకు గెంటినప్పుడు, అంటే బయటికి లాగగానే పిల్లవాడు పశ్చాత్తాపపడి బోరున ఏడుస్తాడు. ఇది బయటకు లాగడం కాదు, హెచ్చరిక. కాబట్టి అతన్ని బయటకు లాగడానికి బదులుగా ఆ పిల్లవాడు తన తల్లి పాదాలను పట్టుకుని విపరీతంగా ఏడుస్తాడు. నా సేవకులతో నాకు ఇలాంటి సందర్భాన్ని ఇష్టపడతాను. మానవులు శైతాన్ వల్లో పడి తప్పు చేస్తే, తప్పు చేసిన తరువాత అతను ఏడుస్తాడు మరియు అల్లా దగ్గర పశ్చాత్తాపడతాడు. అల్లాహ్ పశ్చాత్తాపపడేవారిని ప్రేమిస్తారు. పాపం చేసేవారికి అల్లాహ్కు మధ్య తేడా ఉండకూడదు. అతను పాపాలలో పడి ఉన్నట్లు మరియు దానిని గ్రహించనట్లుగా సున్నితంగా.